Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము Akshaya Patra ఏ విధంగా తయారు చేసుకోవాలనే దాని గురించి తెలుసుకుందామండి. ఈ Akshaya Patra రేపే మనకు Akshaya tritiya అండి. కాబట్టి బంగారం చాలామంది కొనుక్కుంటారు. బంగారం కంటే విలువైనటువంటి Akshaya Patra మనం ఈరోజు కనుక ఇంట్లో ఏర్పాటు చేసుకున్నట్లయితే మనకు అన్నీ సమృద్ధిగా ఈ Akshaya Patra అనేటువంటిది మనకు ఏర్పరుస్తుందండి. దీనికోసం మనం ఏం చేయాలి అంటే, ఒకరోజు ముందుగానే, అంటే ఈరోజు ఈవినింగ్ టైంలో మీరు ఒక ఈ మట్టి కుండ అనేటువంటి తీసుకొచ్చుకోండి. కొత్తది కొనుక్కొచ్చుకోవాలండి. దాంతోపాటు ఒకటి తీసుకొచ్చుకోకూడదు, రెండు తీసుకొచ్చుకోవాలి. దానిపైన మూత, లేకపోతే ఒక చిన్న ప్రమిద, లేకపోతే ఒక కుండ ఇట్లా తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకునేటప్పుడు ఈ విధంగా ఒక టిక్ మార్క్ అయినా క్రాస్ మార్క్ అయినా పెట్టి మీరు తీసుకొచ్చుకోవాలి. చాక్ పీస్ తీసుకెళ్ళండి మీరు వెళ్ళేటప్పుడు. అలా అట్లాగే వచ్చేటప్పుడు మీరు ఈ విధంగా టిక్ పెట్టుకొని తీసుకొని రండి. అయితే తీసుకుని వచ్చిన తర్వాత మీరు రేపు మీరు సూర్యోదయానికంటే ముందుగా ఈ కుండను ఏర్పాటు చేసుకోండి ఇంట్లో. మరి ఇది ఎలా ఏర్పాటు చేసుకోవాలంటే, నీట్గా కడిగి దీన్ని ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత తడి లేకుండా చూసుకొని అందులో కొంత పసుపు, కుంకుమ, కొంచెం గంధము అనేటువంటిది వేసుకోవాలండి. దాంతోపాటు కొన్ని అక్షంతలు కూడా వేసుకోవాలి. అందులో పసుపు రంగు మరియు ఎరుపు రంగు అక్షంతలు అయితే అమ్మవారికి చాలా ఇష్టము. అవి కూడా మీరు కుండలో వేసుకోవాలండి. దానికంటే ముందుగా మీరు పసుపుతోటి ఈ కుండకు మీరు పసుపులో కొంత పన్నీరు లేకపోతే కొంత వాటర్ కలిపి ఈ కుండను మొత్తము పూయాలండి చుట్టూరుగా. పూసి దాని మీద శ్రీం అనేటువంటి అక్షరాన్ని రాయాలి. బీజాక్షరం అంటారండి దాన్ని. ఆ అక్షరాన్ని రాయాలని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈ అక్షరాన్ని అయితే పైన రాయాలి. అంటే ఎలా రాయాలంటే, మీరు పసుపు పూస్తారు కదండి పైన, దాని మీద గంధంతో శ్రీం అనేటువంటి అక్షరాన్ని రాసి దాని మీద కొంత కుంకుమని మీరు పెట్టాలి అండి. కుంకుమతో కూడా మళ్ళీ ఆ గంధం మీద రాస్తే చాలా బాగా కనిపిస్తుందండి. తర్వాత ఇలా మీరు పసుపు కుంకుమ అనేటువంటిది వే వేశారు కదా, పసుపు కుంకుమ గంధం అక్షంతలు అనేటువంటి లోపల వేశారు కదా, దాంట్లో మీరు ఒక ఐదు పిరికిళ్ళు లేకపోతే మీకు ఎంతవరకు వే పెద్ద తీసుకుంటే మీకు దాంట్లో మొత్తం నిండకుండా ఈ ఉప్పు అయితే వేసుకోండి. ఐదు పిరికిలో ఉప్పు అనేటువంటిది వేసుకుని దాంట్లో కూడా పసుపు కుంకుమ గంధము అక్షంతలు వేసిన తర్వాత ఇట్లా ఒక ఎల్లో లేదా రెడ్ కలర్ క్లాత్ అనేటువంటిది తీసుకోండి. ఈ క్లాత్ని తీసుకొని ఇందులో ఈ క్లాత్లో కూడా మీరు కొంచెం పసుపు కుంకుమ గంధము అక్షంతలు అనేటువంటిది వేసిన తర్వాత మీకు మీ దగ్గర లక్ష్మీదేవి కాయిన్ కనుక ఉన్నట్లయితే ఆ కాయిన్ అనేటువంటిది క్లాత్లో పెట్టండి. లేదు మా దగ్గర కాయిన్ లేదు అనుకుంటే ఒక రూపాయి కాయిన్ అనేటువంటిది మీరు అమ్మవారిలా భావించి ఆ కాయిన్ ఆ క్లాత్లో పెట్టేసి ఆ ఉప్పు మీద ఈ క్లాత్ని పెట్టండి. పెట్టిన తర్వాత ఈ క్లాత్ మీద కూడా మీరు కొంచెం మళ్ళీ పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అనేటువంటిది వేయండి. వేసిన తర్వాత దీని మీద మీరు డబ్బులు పెట్టుకోవాలి. ఎంతో కొంత అమౌంట్ అయితే మీరు పెట్టుకోవాలండి. మీకు వీలైతే ఒక one hundred, five hundred, thousand ఇట్లా మీకు ఎంత వీలైతే అంత బేస్ సంఖ్యలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు థౌజండ్, ఇప్పుడు హండ్రెడ్ పెట్టుకున్నాను అనుకోండి, వన్ నాట్ వన్ అట్లా మీరు పెట్టుకోండి. ఒక రూపాయి ఎక్స్ట్రా పెట్టుకోండి. మళ్ళీ ఈ డబ్బులు మీరు ఎప్పుడు తీయాలంటే మీరు మంగళవారం కానీ శుక్రవారం రోజు కానీ తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఓకేనా? ఇలా మీరు పెట్టుకోవచ్చు అండి. దీన్ని ఎప్పుడెప్పుడు మార్చుకోవాలి అంటే ఇప్పుడు మీరు Akshaya tritiya రోజు పెట్టారు కదండి, ఒక త్రీ మంత్స్ తర్వాత కానీ మీరు మార్చుకోవచ్చు అండి. దీన్ని త్రీ మంత్స్ తర్వాత పూర్తిగా క్లీన్ చేయకూడదండి. క్లీన్ చేయకుండా క్లాత్ తోటి తూడ్చేసి లోపల మీరు మార్చుకోవచ్చు. మరి ఆ ఉప్పును ఏం చేయాలి అంటే మీరు ఆ ఉప్పును కరగదీసేసి ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. లేదంటే అలా వీలు పడదు అనుకుంటే మీరు సింక్లో అయినా పడేయచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా ఫస్ట్ జీతం అయితే వస్తుంది కదండి, ఫస్ట్ జీతం వచ్చినప్పుడు అందులో నుండి కొంత అమౌంట్ అయితే ఫస్ట్ ఒక నైట్ మొత్తము ఆ కుండ మీద ఉంచేసి తీసి ఫస్ట్ మీ బీరువాలో కొంత అమౌంట్ అయితే పెట్టుకున్న తర్వాత మీరు అప్పుడు ఆ డబ్బును వినియోగించడం మొదలుపెట్టండి. ఈ Akshaya Patra అనేటువంటిది మనకు కావలసినవన్నీ సమకూరుస్తుందండి. ఐశ్వర్యం అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది. ఇంట్లో సమస్యలు అనేటువంటివి సద్దుమణిగి అంతా మంచి జరుగుతుందండి. ఇది పెట్టి చూడండి, మీ ఇంట్లో ఎలాంటి పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది అభివృద్ధి చెందుతుందో మీకే అర్థమవుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఈ రోజును మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. తప్పకుండా ఈరోజు సాయంకాలం లోపు మంచిగా ఒక కుండ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. రేపు మార్నింగ్ ఈ ప్రాసెస్ అంతా చేయండి. Thank you for watching.